మీనా వాళ్ళ అత్తయ్య దగ్గరికి చాలా కంగారుగా పరిగెట్టుకుంటూ అత్తయ్య అత్తయ్య అని చెప్పేసి అయితే అంటూ వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రభావతి అయితే ఏంటి ఇంత కంగారుగా వస్తున్నావు, పుస్తల తాడు ఏది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా మాత్రం పుస్తల తాడు కనిపించటం లేదు, ఏమైందో ఏంటో ఎంత వెతికినా దొరకలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బాలు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏం మాట్లాడుతున్నావు మీనా, మన రూమ్లోనే కదా పెట్టావు, ఎక్కడ ఉందో సరిగ్గా మరొకసారి వెళ్ళి వెతుకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా మాత్రం లేదండి ఒకటికి పది సార్లు వెతికాను కానీ ఎక్కడా కనిపించలేదు, ఏం జరి ఏమైందో ఏంటో కనిపించటం లేదు అని చెప్పేసి అయితే చాలా కంగారు పడుతూ చెప్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కాంతమ్మ అత్త మాత్రం అదేంటి పుస్తల తాడు కనిపించటం లేదా, ఉందో లేదో, లేదంటే ఆ పుస్తల తాడు అమ్మేసి వీడే తాగేశాడో ఏంటో అని చెప్పేసి అయితే బాలు వైపు చూసి అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బాలు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చాలా కోపంగా ఆ కాంతమ్మ అత్త వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న సంజయ్ మాత్రం పుస్తల తాడు లేదా, ఇలాంటివి ఏవి పెట్టకపోతే మేము ఇక్కడికి వచ్చి ఉండేవాళ్ళమే కాదు కదా, మేము ఆ మాత్రం పెట్టుకోలేమా, పదండి పదండి మన ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పేసి అయితే వాళ్ళని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న బాలుకి చాలా కోపం వచ్చేసి ఆపండి మీరు కాస్త అని చెప్పేసి అయితే అంటూ మీనా వైపు తిరిగి మన ఇంట్లోనికి మన రూమ్లోనికి లాస్ట్గా ఎవరి ఎవరు వెళ్ళారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా అయితే కాంతమ్మ అత్తగారే వెళ్ళారు, ఆవిడ మీద ఆవిడ చీర మీద సాంబారు పడిందని ఆవిడే తుడుచుకోవడానికి కడుక్కోవడానికి లోపలికి వెళ్ళింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కాంతమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి మీనా వైపు చూసి అలా ఉండిపోతూ ఉంటుంది. ఏంటి ఇప్పుడు నా నా గురించి చెక్ చేస్తారా ఏంటా అని చెప్పేసి అయితే అందరూ ఆ మీనా కాంతం వైపు చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న మీనా మాత్రం అవునండి ఆవిడే వెళ్ళింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న బాలు మాత్రం ఇప్పుడు దొరికిపోతారులే అని చెప్పేసి అయితే చెప్పి అలా కాంతం దగ్గరికి వెళ్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న కాంతం అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది.